నమస్తే అండి, నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hyderabad. కొంతమంది సమస్యలతో వస్తూ ఉంటారు. నేను డ్రైవర్నండి, ఎక్కువ కాలం నాకు డ్రైవింగే చేయాలి, నేను మానలేను, కాకపోతే నాకు నడుము నొప్పి, బాధలన్నీ పెరిగిపోయాయి, జాయింట్ పెయిన్స్ పెరిగిపోయాయి, నేను ఏం చేయాలి అని సమస్య అడుగుతూ ఉంటారు. మీ ప్రొఫెషన్ పరంగా డ్రైవింగ్ చేయాలి, అదే మీ జీవనం కాబట్టి దాన్ని అవాయిడ్ చేయమంటాం. చాలామంది రెస్ట్ తీసుకోమని సలహా ఇస్తాం, అది కుదిరే పని కాదు చాలామందికి. దీనికి చేసే వాళ్ళకి ఎటువంటి సమస్యలు వస్తాయంటే కంటిన్యూస్గా క్లచ్ వేయడం కానీ, బ్రేక్ వేయడం కానీ, హెవీ వెహికల్స్ ఉన్న వాళ్ళకి కాలుతో రెగ్యులర్గా పని ఉంటుంది. కాలు ఒకటే కాదు, దాని బ్యాలెన్స్ హిప్, నడుము మీద కూడా భారం పడుతూ ఉంటుంది. ఇంతే కాకుండా వాళ్ళు కంటిన్యూస్గా స్టేర్ చేస్తారు కాబట్టి బయట చూస్తూ ఉంటారు, అటు ఇటు ట్రాఫిక్ని చూసుకొని డ్రైవ్ చేయాలి కాబట్టి మెడ సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. ఇలాగా కాకుండా చాలా సమస్యలు కూడా ఇంకా వస్తూ ఉంటాయి. అరికాలు మంటలు కానీ, కంటిన్యూస్గా కాలు మంటుంది, కాళ్ళు మంటలు వస్తున్నాయి, కాలు మీద ప్రెషర్ పడుతుంది, కాలు మూమెంట్స్ ఇబ్బంది పెడుతున్నాయి, మోకాలు నొప్పి వస్తుంది, కారు ఎక్కి దిగేటప్పుడు కూడా టక్ టక్ మన సౌండ్స్ వస్తున్నాయి. ఇలాంటి సమస్యలు తరచుగానే వింటూ ఉంటాం. సో వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు, మీ ప్రొఫెషన్ అయితే అవాయిడ్ చేయలేరు. అందుకు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీకు ఎప్పుడు రిలాక్సేషన్ టైం వచ్చినా కూడా మీ కాళ్ళని స్ట్రెచ్చింగ్ చేసుకోవడం, కండబలానికి కావాల్సిన ఎక్సర్సైజెస్ ఎప్పుడు మీ దగ్గర పెట్టుకున్నట్టు చేసుకోవడం ఇది మంచిదండి. ఎందుకంటే ప్రొఫెషన్ వదలలేనప్పుడు రెస్ట్ ఇస్తే చాలా వరకు బాడీ సమస్య తగ్గుతుంది. అలా వయసు పెరిగే కొద్దీ బాడీలో కండబలం తగ్గిపోతూ జాయింట్స్లో ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతూ ఉంటుంది. ఈ జాయింట్ ఫ్లెక్సిబిలిటీ తగ్గేసరికి కండ మీద ఎక్కువ భారం పడి నొప్పులు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే మీ బాడీ మీకు చెప్తుంది, మీ సమస్య నేను బాడీ తట్టుకోలేకపోతున్నాను, నాకు ఏదైనా చెయ్యండి అనే ఒక అర్థంలో మన బాడీ నొప్పులు తీవ్రంగా చెప్తూ ఉంటుంది. అది బాడీ విని మనం అర్థం చేసుకొని దానికి అనుగుణంగా చేయాలి. ఏదో రెస్ట్ అన్నా తీసుకోవాలి బాడీ ఇబ్బంది పెట్టినప్పుడు, లేదు అని అంటే దాని సమస్యని ఇది ఎక్కువగా వస్తుంది, క్రానిక్ అవ్వకముందే దాన్ని తగ్గించుకోవాలి అంటే దీర్ఘకాలికంగా నాకు ఇలాగే ఉండకూడదు అనుకున్నప్పుడు మీరు రెగ్యులర్గా వ్యాయామం, ఎక్సర్సైజ్లు చేస్తూ స్ట్రెచింగ్స్ చేస్తూ ఉండాలి. ఎక్కువసేపు కూర్చునేవి కాకుండా అటు ఇటు ఎప్పుడు గ్యాప్ వచ్చినా కూడా తిరుగుతూ ఉంటే ఈ టెయిల్ బోన్ సమస్య కూడా చాలా వరకు తగ్గిస్తుంది. ఈ టెయిల్ బోన్ కూడా చాలామందికి కూర్చొని ఆ ప్రెషర్ వల్ల, ఇరిటేషన్ వల్ల కూర్చున్నా కూడా నించోలేరు, కూర్చోలేరు, పడుకోలేరు అన్న దశలో ఉంటుంది. ఇలాంటి అవాయిడ్ చేయాలి అంటే దాన్ని ఇరిటేషన్ తగ్గించడమే. ప్రాపర్ కుషన్ వాడుకొని హైట్ అడ్జస్ట్ చేసుకోవడం, మోకాళ్ళ మీద ఒత్తిడి లేకుండా సీట్ కంట్రోల్ పెట్టుకోవడం, ఛాన్స్ దొరికినప్పుడల్లా మోకాళ్ళకి సంబంధించిన, నడుముకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేయడం. దీని ద్వారా మనం కొంతవరకు సమస్యను అధిగమిస్తాం. మరీ కాదు సమస్య తీవ్రమైంది అన్నప్పుడు మాత్రం సలహా తీసుకొని, అవసరమైతే స్కాన్ తీసుకొని ఏమైనా డిస్క్ ప్రాబ్లం ఉందా లేకపోతే ఏదైనా మేజర్ సమస్య ఉందా జాయింట్లో కానీ కండరాల్లో కానీ తెలుసుకోవాలి.